ఈడే ఉండన్నా, ఈడే ఉండ ఫ్రెండ్స్. మరి hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన సంతెకొల్లూరు జాతరలో భాగంగానే రెండు కూడా కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి వీడియోలో కానీ మార్కెట్లో కానీ జాతరలో కానీ కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ కార్డుని అయితే వీరు ఇచ్చేశారట.
నమస్తే.
ఏనా పళ్ళు ఉన్నాయా కాడియా?
రెండు రెండు బండ్లు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. పోయినాయా? ఇచ్చేసినారా?
ఒకటి ఇరవై ఆరు పైన నావే.
మీరే చేసిండేది? అక్షరాల one lakh twenty six thousand, లక్ష ఇరవై ఆరు వేలుగా రైతు సోదరులు కొన్నారట. కాడి యొక్క భరోసా చూస్తున్నారు ప్రస్తుతానికి, పట్టుకొచ్చినారు బయటికి. చూద్దాం మనం కూడా. ముఖ్య భరోసా అంటే ఇక్కడ మన జాతరలో అంటే ఇదే మంచి భరోసా అని చెప్పుకోవచ్చు. ఎట్లా అంటే ఇక్కడ గుంటకలు మన పత్తికొండ సంత మాదిరి ఏ కాడి నచ్చినా నేరుగా బయట పట్టుకొచ్చి భరోసా చూసుకోవచ్చు. చూద్దాం చూద్దాం.
మెల్ల మెల్ల కణ మెల్లకోలే.
ఒక్క జత కొన్నారు చూడలేక రైతు సోదరులు.
ఉండన కడుపు మూడు మూడు చిల్లర కావచ్చు.
ఆహా. ప్రస్తుతానికి మన సంతెకొల్లూరు జాతరలో రెండు రెండు పళ్ళ వరుసలో ఉన్నటువంటి దూడలు పలికిన రేటు వచ్చేసి అక్షరాల one lakh twenty six thousand, లక్ష ఇరవై ఆరు వేలుగా కాడికి పలికిన రేట్ అయితే ఈ విధంగా ఉంది. వాటి భరోసా కూడా ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి సంతెకొల్లూరు వాసెస్లు ఇచ్చారు అని తెలిసిన విషయం మనకు ఆధునిక మార్కెట్లో అరుదుగా చూస్తుంటాము.
మనిషి కొడుకా మనిషి.